అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీ డిక్లరేషన్ ను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ హుస్నాబాద్ ఆర్టీఓ కార్యాలయంలో బీజేపీ నాయకులు వినతి పత్రాన్ని సమర్పించారు. బీసీ రిజర్వేషన్ను 42 శాతానికి పెంచుతామని హామీ ఇచ్చారు. గొల్ల కురుమలకు 2 లక్షల రూపాయలు ఇస్తామని హామీని కూడా విస్మరించారన్నారు. బీసీలకు ఇచ్చిన హామీలను నిరసనకు దిగుతామని తెలిపారు.
బీసీ డిక్లరేషన్ పేరుతోటి కులగణన నిర్వహించి బీసీలకు 42 శాతానికి రిజర్వేషన్ పెంచుతా అని చెప్పేసి మాట ఇచ్చి 100 రోజుల్లో హామీ నెరవేరుస్తా అని చెప్పిండ్రు. హామీని తుంగలో దొక్కిండ్రు. అలాగే గొల్ల కుర్మలకు ఏదైతే గొర్రెల పంపిణీ ఉందో ప్రతి ఒక్కరికి కూడా 2 లక్షల రూపాయలు అందించి వారి యొక్క ఉపాధి కోసం రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఆదుకుంటామని చెప్పి వాళ్ళను మోసం చేయడం జరిగింది. అలాగే మిగతా బీసీ కులాలకు యువతకు ఉద్యోగాల్లో రిజర్వేషన్లు పెంచుతామని చెప్పేసి ఇచ్చినటువంటి మాటను గాలికి వదిలేసి 8 నెలలు గడుస్తున్నప్పటికీ ఈ రాష్ట్ర
తగ్గించి బీసీలకు న్యాయం జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు మేలుకొని బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. రాబో రోజుల లోపల పెద్ద ఎత్తున ఉద్యమం చేయడం, అనేక రకాలుగా ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచి బీసీలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం కోసం భారతీయ జనతా పార్టీ బీసీల పక్షాన ఎప్పటికీ ఉండి పనిచేస్తుందని చెప్పేసి మీ ఓబీసీ మోర్చా పక్షాన మేము తెలియజేస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.